Praise the Lord. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వాక్యం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. ఆమెన్. ప్రియా దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు కొండ మీద ప్రసంగం చేస్తూ అక్కడ చేరినటువంటి జనసమూహమును, తన శిష్యులను, శాస్త్రులు, పరిసయ్యులు, ఈ లోకములో ఉన్నటువంటి సమస్త జనాంగముతో దేవుడు చెప్పినటువంటి అనేక మాటలలో చివరిగా ఆయన చెప్పినటువంటి ఈ మాట ఎంతో శ్రేష్టమైనవి. ఇంతవరకు దేవుడు అనేక విషయాల ద్వారా వారిని పురుకొల్పుతూ ఎలా జీవించాలో, ఎలా నడవాలో, ఎలా భక్తి చేయాలో, ఎలా ఉపవాసం చేయాలో, నీ పొరుగువారితో ఎలా మాట్లాడాలో అనేక విషయాలు దేవుడు ఆ కొండ మీద ప్రసంగంలో తెలియచేశారు. కొండ మీద ప్రసంగము శ్రేష్టమైన ప్రసంగం అండి. దానిని విన్నవారు, చదివినవారు అది పరిశుద్ధమైనదని, అది పరము నుండి, ఈ భూలోకము నుండి పరమునకు చేర్చేటువంటి గొప్ప ద్వారము అని ఆయన తన మాటలలో తెలియచేశారు. ఆ కొండ మీద ప్రసంగమును ముగిస్తూ ఆయన చెప్పినటువంటి ఈ శ్రేష్టమైన మాటలు ఈ రోజున మనం ధ్యానం చేద్దాము. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటలలో మనకు రెండు ద్వారములు కనపడుతున్నాయండి. రెండు మార్గములు మనకు కనపడుతూ ఉన్నాయి. రెండు ద్వారములు, రెండు మార్గములు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగుననే రెండు రకాల ప్రజలు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. అలాగుననే రెండు రకాల స్వభావాలు కలిగినటువంటి స్వభావాలు కూడా మనకు కనపడుతున్నాయి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మనం ఆలోచన చేసినట్లయితే ఇరుకు ద్వారము, జీవమునకు పోవు ద్వారము, రెండు ద్వారాలు మనకు కనపడుతూ ఉన్నాయండి.
ఇరుకు ద్వారము చాలా సంకుచితమై ఉంటుందండి. కానీ దాని అంతము పరలోక రాజ్యం. అదే వెడల్పైనటువంటి నాశనమునకు పోవు ద్వారము చాలా విశాలముగా ఉంటుంది. దాని అంతము నరకమండి. ప్రియ దేవుని జనాంగమా, ఆలోచన చేద్దామా? ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అని దేవుడు ఎందుకు చెప్పారు అని అంటే, ఈ రోజున మానవులు మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు తన గ్రంథములో రాయించారు. యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే ముందే 600 సంవత్సరాల క్రితమే దేవుడు తన ప్రవక్తల ద్వారా వ్రాయించిన మాటలను మనం ధ్యానం చేసినట్లయితే, ప్రజలు అనుకుంటున్నారంట కదా, ఎవరికి వారే ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడుతూ ఉంది, నేను యథార్థవంతుడిని, నేను న్యాయవంతుడిని అని ఎవరికి వారే అనుకుంటారంటండి. సామెతల గ్రంథము 16:25 అంటాడు కదా, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడుతుంది, అయినను తుదకు అది మరణమునకు చేరును. చూసారండి, ఎవరికి వారే ఈ రోజున ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలు తమకు తాము తమ దృష్టికి యథార్థముగా నడుస్తున్నాం, యథార్థమైన భక్తి మేము చేస్తూ ఉన్నాం, మేము యథార్థపరులము, నీతిమంతులమని తమకు తామే తీర్పు తీర్చుకుంటున్నారంటండి. అయితే వారి భక్తి, వారి యథార్థత చివరకు ఎక్కడికి తీసుకెళ్తుందంటండి? మరణమునకు. ఇలాంటి వారు విశాలమైన మార్గంలో నడిచేటువంటి ప్రజలండి. దేవుడు ఆ రోజున అన్నారు కదా, దేవుడు ఈ భూలోకమును చూసి ఈ భూలోక నివాసులందరూ దేవుని యొక్క భయమును కోల్పోయి అనేక విధములుగా తప్పిపోయినప్పుడు దేవుడు చెప్పారు కదా, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును సెరిపివేసుకుని ఉండిరి. ఆదికాండము 6వ అధ్యాయము 12వ వాక్యం. దేవుడు అంటున్నాడు కదా, భూలోకాన్ని ఆయన చూసినప్పుడు అది చెడిపోయిందంటండి. ఎందుచేత? వారు విశాలమైన మార్గములో, విశాలమైనటువంటి మార్గములో నడుస్తూ వెడల్పైన ద్వారము గుండా వారు ప్రవేశించాలని ఆశపడుతూ ఉన్నారు. దేవుని మాటలను, దేవుని ఆజ్ఞలను, దేవుని క్రమాన్ని విడిచి తప్పి తిరిగినటువంటి ఆ దినాలను దేవుడు చూసినప్పుడు అది బహుగా చెడిపోయిందంటండి. భూమి మీద ఉన్నటువంటి సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకున్నారంటండి. వారు తమంతట తామే తమ మార్గమును చెరిపివేసుకున్నారని దేవుడు ఆ రోజున ఎంతో వేదన చెందాడండి.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూసి ఆయన ఎంతో వేదన చెందాడండి. 6వ అధ్యాయము ఆదికాండము 6వ అధ్యాయం 5వ వచనములు అంటున్నాడు కదా, నరుల చెడుతనము భూమి మీద చాలా గొప్పదంటండి. అంత గొప్పగా వారు చెడుతనమును అలవరుచుకున్నారు. వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ ఎల్లప్పుడూ కేవలం చెడ్డ ఆలోచనలతో, తమ హృదయంలో అనేక ఊహలతో వారు ఈ లోకంలో ఉన్న దానిని నింపేసుకున్నారు. అవన్నీ కూడా కేవలము చెడ్డవండి. ఎప్పుడైతే వారి హృదయం యొక్క తలంపులలో వారు చేసిన ఊహలు కేవలము చెడ్డ వాటిని వారు ఊహించి తమ మార్గములను చెరిపివేసుకున్నారని దేవుడు ఆ రోజున వేదన చెందాడు. ఈ రోజున చూసినప్పుడు, ఈ రోజున కూడా మనం చూసినట్లయితే ప్రజలు ఇరుకు ద్వారమున రావటానికి, ఇరుకు మార్గములో ప్రవేశించటానికి ఎవ్వరూ ఇష్టపడతలేదండి. మనము ఏ వస్తువు కొనాలన్నా ఆచితూచి మనం అడుగులు వేస్తూ ఉంటాం. ఒక మార్గంలో మనం నడవాలంటే చెడిపోయిన మార్గము అంటే మంచిగా ఉన్న మార్గాన్ని మనం ఎంచుకుంటాము తప్ప చెడ్డ మార్గంలో అంటే ముళ్ళు, తుప్పలు, రాళ్ళు, రప్పలు ఉన్నటువంటి మార్గంలో వెళ్ళాలని ఆశపడం. మరి మంచి మార్గము అంటే నడవుటకు వీలుగా ఉన్నటువంటి మార్గంలో వెళ్ళాలని మనం ఆశపడుతూ ఉంటాం. అయితే దేవుడు చెప్తా ఉన్నాడు కదా, నీ జీవితంలో నీవు నీ జీవితపు అంతమును నీవు మంచిగా ముగించాలి అంటే నా మార్గంలోనికి రా అంటున్నాడు. ఆయన మార్గము ఎలాంటిదండి? ఇరుకు మార్గము. ఇరుకు మార్గము అది సంకుచితమై ఉంటుంది. మనం వెళ్ళేంతసేపు, మనం వెళ్ళేంత లెక్క కూడా అది మనకు సంకుచితముగా అంటే కొంచెం కొంచెము దాని పరిమాణాన్ని తగ్గించున్నట్లుగా మనకు అనిపిస్తుందే కానీ దాని అంతము పరలోక రాజ్యం అండి. ఆ నిత్య రాజ్యమును మనల్ని చేర్చుటకు అది మనకు దోహదపడుతుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ రెండు ద్వారాలు మనకు కనపడతా ఉన్నాయి. ఒకటి ఇరుకు ద్వారము, రెండోది జీవపు ద్వారము. ఏ ద్వారము వద్ద తలుపు ఆ ద్వారము వద్దే ఉన్నదండి. కాబట్టి రెండు ద్వారములలో ఏ ద్వారము చేత నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయం చేయమని దేవుడు చెప్తా ఉన్నాడు. రెండు మార్గాలు మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఒకటి వెడల్పైనది, ఒకటి సంకుచితమై ఉన్నటువంటిది. కాబట్టి వెడల్పు మార్గమున నీవు నడవాలని ఆశపడితే గనక నీ జీవిత అంతము చాలా ప్రమాదము, నిత్య నరకము, అగ్ని ఆరదు, పురుగు చావదు అని దేవుడు మా వాక్యములో రాయించాడు. కాబట్టి రెండు ద్వారాలలో ఏ ద్వారము గుండా నీవు ప్రవేశించాలని ఆశపడుతూ ఉన్నావు?
ఇరుకు ద్వారమున, వెడల్పైన ద్వారమున ఆలోచన చేయి. రెండు మార్గాలు దేవుడు ఈ రోజున నీ ఎదుట ఉంచారు. ఏ మార్గంలో నీవు నడవాలని ఆశపడుతూ ఉన్నావు? వెడల్పైన విశాలమైన మార్గములో నీవు వెళుతున్నావా? అయితే నీకు అనేక ఆపదలు, శ్రమలు సంభవిస్తాయి. చివరకు నీవు నరకములోనికి, అగ్నిగుండములోనికి నెట్టివేయబడతావు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, రెండు ద్వారాలలో ఏ ద్వారమును నీకు కావాలో ఈ రోజునే ఎంచుకోమని దేవుడు చెప్తా ఉన్నాడు. రెండు మార్గాలు నీ ఎదుట ఉంచి ఏ మార్గము గుండా నీవు ప్రయాణం చేయాలో నిర్ణయించుకొని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. దేవుడు చెప్పాడు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. ఇది జీవపు ద్వారము గుండా, జీవపు ద్వారము గుండా, జీవమునకు పోవు ద్వారము గుండా ఎవరైతే నడవాలనుకుంటారో వాళ్లకు చెప్తున్నాడు దేవుడు, ఆయనే మార్గం, ఆయన సత్యం, ఆయనే జీవం. ఆయన ద్వారానే తప్ప ఆ జీవ మార్గంలో ఎవడునూ నడవ నేరడు అని చెప్తా ఉన్నాడు. నేనే ద్వారమును, జీవ ద్వారము దగ్గర యేసుక్రీస్తు ప్రభుల వారే ఉంటారండి. ఆ ద్వారము వద్ద ఆయన నిలబడి తన చేతులు చాచి ఆ ఇరుకు మార్గమున, ఆ సంకుచితమైన మార్గమున ఎవరైతే ప్రవేశించి నడిచి వచ్చారో వారిని తన చేతులతో ఆయనే ఆహ్వానం పలుకుతాడంటండి. తన చేతిని అందించి ఆ నిత్య రాజ్యంలోనికి ఆయన చేర్చుకుంటాడండి. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, యోహాను సువార్త 10:9 వాక్యములో అంటున్నాడు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు ఉండును అని దేవుడు చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో జీవించినప్పుడు పరలోక రాజ్యమును చేరాలంటే నేనే మార్గం, నా ద్వారానే తప్ప ఎవరునూ తండ్రిని చూడలేడు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, రెండు మార్గములలో నీ మార్గము ఏది? విశాలముగా ఉందని నీ కంటికి అది ఎంతో చక్కగా రమ్యమైనదిగా కనపడుతుందని నువ్వు ఆశపడుతూ ఉన్నావా? నీ హృదయము విశాలమైనటువంటి మార్గములో ప్రయాణించాలని ఆశపడుతూ ఉందా? జాగ్రత్త, దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, ఆ మార్గంలో నీకు అనేక ఆపదలు, శ్రమలు సంభవిస్తాయి. ఈ రోజున మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు చెప్తున్నటువంటి ప్రతి మాట అది తూచా తప్పకుండా నెరవేరుతుందండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, రెండు రకాల ప్రజలు మనకు ఇక్కడ కనపడుతూ ఉన్నారు. ఎవరంటండి? విశాలమైనటువంటి మార్గములో ప్రవేశించేవారు అనేకులంటండి. విశాలమైన మార్గమును రమ్యమైనదిగా అపవాది దాన్ని తయారు చేశాడు. ఈ లోకపు అపవాది అయినటువంటి సాతాను విశాల మార్గంలోకి రావాలని అనేక మందిని వాడు పట్టుకున్నాడండి. తన మార్గంలోనికి నడిపించడానికి వాడు ప్రతి సెకను, ప్రతి నిమిషం కూడా కనురెప్పపాటున మనల్ని ఎత్తుకుపోవాలన్నాడు. ఆడు ఎంతో చురుకుగా పనిచేస్తూ ఉన్నాడు. ఈ అంచె దినములలో వాడి పని, వాడి సైన్యము, వాడి దూతల సమూహము అనేక ఇంచు కూడా ఖాళీ లేకుండా మనలను పట్టుకుంటున్నాడండి. నా ప్రియ దేవుని జనాంగం, ఆలోచన చేస్తూ ఉన్నారా? ఇలాంటి ప్రజల మనస్తత్వం కలిగినటువంటి, ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి ప్రజల మధ్య నీవు నివాసం చేస్తూ రక్షింపబడినటువంటి నీవు ఎప్పుడైతే ఆ విశాలమైన మార్గం వైపు నీ కన్నులను తిప్పుతావో అటువైపే నీవు వెళ్ళాలని నీ కన్నులు లాగివేస్తాయి. దేవుడు చెప్పాడు కదా, నీ దేహమంతయు వెలుగుమయమై ఉండాలంటే నీ కన్ను తేటగా, సూటిగా, తిన్నగా చూడాలి. కాబట్టి ఈ రోజున మానవులు, ప్రజలైనటువంటి దేవుని యొక్క ప్రజలను చెప్పుకుంటున్న వారు కూడా ఈ రోజున తమ చూపుల ద్వారా ఈ లోకంలోనికి లాగబడుతూ ఉన్నారు. కాబట్టి ఏ ప్రజలలో నీవు ఉండాలనుకుంటున్నావు? ఇరుకు ద్వారమున, సంకుచితమైనటువంటి ద్వారమున ప్రవేశించాలని ఆశపడుతూ ఉన్నావా? లేదా విశాలమైన నాశనమునకు పోవు ద్వారమున ప్రవేశించాలని ఆశపడుతూ ఉన్నావా అని దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, ఆ దారి సంకుచితమునైనది, దాన్ని కనుగొని వారు కొందరే. ఇక్కడ రెండు రకాల ప్రజలలో అనేక మంది విశాలమైన ఆ మార్గములో నడవాలని ఆశపడతారంటండి. ఈ రెండవ రాకడ, ఈ రాకడ దినాలలో అనేక మంది ఆ మార్గంలోనే ప్రయాణించాలని ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. కానీ వారి ప్రయాస చివరికి ఎక్కడికి తీసుకెళ్తుందంటే నిత్య నరకము, అగ్నిగుండము. అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు, పురుగు చావదండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరొక రకమైన ప్రజలు ఇరుకు ద్వారమున, జీవమునకు పోవు ద్వారమున ప్రవేశించి సంకుచితమైనటువంటి ఆ ద్వారము గుండా వారు ప్రయాణం చేయాలని ఆశపడుతున్నారు. కానీ వీరి సంఖ్య కొంతమందేనండి. దేవుడు అక్కడ ఇద్దరిని పరిశీలన చేస్తూ ఉండగా ఇరుకు మార్గమున ప్రవేశించాలని చాలామంది తమ హృదయాలను కఠినం చేసుకుని వారు, అయ్యో ఈ మార్గము నడవటానికి బాగాలేదు, ఈ మార్గములో ఎన్నో తప్పులు ఉన్నాయి, ఈ మార్గం ఎంతో బురదతోనూ అనేక కల్మషంతోనూ నిండి ఉన్నదని వారి అంధకారమైనటువంటి ఆ చూపు ద్వారా, అంధకారమయమైనటువంటి చీకటి సంబంధమైన ఆ కంటి చూపు ద్వారా వారు తమ హృదయాల్లో నిర్ణయం చేస్తారంటండి. కాబట్టి అపవాది అయిన ఈ లోకాధికారి దేవుని యొక్క పిల్లలకు గురుడితనం కలిగి చేశాడంటండి. కాబట్టి ఆ రోజున దేవుడు రెండు మార్గాలను మన ముందుంచిన ఎక్కువ శాతం ప్రజలు విశాలమైన వెడల్పైన మార్గంలో పోవాలని ఆశపడతారంటండి. ఎవరు కూడా ఇరుకు మార్గం గుండా వెళ్ళాలని ఆశపడరంటండి.
కానీ ఎవరైతే ఇరుకు మార్గమున ప్రవేశించి దాని ద్వారా నడవాలని ఆశపడతాడో వాడు నిత్య రాజ్యంలో ఉంటాడని, ఎవరైతే విశాలమైన వెడల్పైన మార్గం వెళ్ళాలని ఆశపడతాడో వాడు నిత్య నరకంలోనికి వెళ్తాడని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని వద్దకు వెళ్ళాలంటే యేసయ్యే ఒక్కటే మార్గం. నిత్య మార్గంలోనికి, జీవ మార్గంలో మనం పోవాలంటే జీవద్వారము, జీవమునకు పోవు ద్వారమును మనం ప్రవేశించాలి అంటే నీకు కొన్ని లక్షణాలు ఉండాలి. అవి ఏంటో తెలుసా? ఈ లోకంలో నీవు జీవించినప్పుడు పాపమును నీ కంటకుండా చూసుకోవాలి. దేవుడు నేనే మార్గం అన్నాడు కదా, ఆ మార్గంలో నీవు నడవాలి. నీ భక్తిని నీవు కాపాడుకోవాలి. ఎప్పుడైతే నీవు ఆయన ఆజ్ఞలను, ఆయన మాటలను, ఆయన మార్గము నుండి తప్పిపోకుండా నీ భక్తి జీవితాన్ని కడవరకు ఆ సంకుచితమైనటువంటి ఆ ద్వారము దుండ నీ జీవితమును పోనించినట్లయితే దేవుడు నీకు చివరకు మనం చెప్పలేనంత నీ కంటికి కనపడిందే ఈ లోకమనేటువంటి విశాలమైనటువంటి ప్రదేశం కంటే నిత్యమైనటువంటి స్వచ్ఛమైన బంగారపు వీధులలో నిన్ను ఆయన తిప్పాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, ఏ ద్వారము గుండా నీవు ప్రవేశించాలని ఆశపడుతున్నావు? ఏ మార్గంలో నడవాలని ఆశపడుతున్నావు? ఏ రకాల ప్రజల మధ్య నీవు జీవిస్తున్నా? ఎంతమంది అయితే ఈ లోకంలో జీవిస్తూ ఈ లోకంలో ఉన్న దానిని వారు ప్రేమిస్తూ దేవుని మాటను, దేవుని మార్గమును విడిచి తప్పి తిరుగుతూ ఉన్నారో వారి నుండి నీవు వేరై మరులు కొల్పబడి ఇరుకు మార్గములోనికి వస్తావో దేవుడు నిన్ను ఆ పరలోక రాజ్యం చేర్చాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, కొండ మీద ప్రసంగంలో దేవుడు చివరికి మనకి ఏమి కావాలో ఆయన చెప్పి ముగించి ఉన్నారనమాట. కాబట్టి ఇరుకు ద్వారమున మీరు ప్రవేశించాలని, జీవమునకు పోవు ద్వారమున మీరు ప్రవేశించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, ఏ ద్వారము గుండా ప్రవేశించాలో నీవే నిర్ణయం చేసి ఈ రోజున ఒక నిర్ణయము నీ దేవుడైన యెహోవాకు, సజీవుడైన పరిశుద్ధుడైన నీతో మాట్లాడే దేవునితో నీవు నిబంధన చేసినట్లయితే ఆయన నీతోనూ ఆయనతో మనమును మరి నిబంధన చేసుకుని ఆ నిత్య రాజ్యము పొందుటకు మనం ప్రయాసపడదుము. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, ఏ నిర్ణయము నీవు చేసినా ఈ రోజున దేవునితో చేసినటువంటి ఆ నిబంధనను స్థిరపరచుకో. ఆయన రాకడలో ఎత్తబడే సంఘములో నీవు ఒక పాత్రగా నువ్వు ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రార్థన చేద్దామా?
అత్యంత ప్రేమ కనికరము కలిగిన గొప్ప తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. కొండ మీద ప్రసంగమును ముగిస్తూ మీరు మాకిచ్చినటువంటి ఈ అమూల్యమైనటువంటి ఈ చివరి మాటలు ఎంతో విలువైనవి నాయన. ప్రతి మనిషికి ఈ లోకములో నీవు నిరూపములు చేసుకున్న ప్రతి మనిషి తన అవివేకము వలన వివేకము లేనటువంటి చెడ్డ హృదయమును కలిగి వారు తమ మార్గములను చెరిపివేసుకున్నారు నాయన. అయా, అటు వారి అందరితో మీరు ఏ రీతిగా ఈ లోకములో మీరు జీవించాలో, ఏ రీతిగా మనుషులతో మెలగాలో, ఏ రీతిగా నీ పొరుగువానితో నీవు సంభాషించాలో నీవు అనేక విషయాలు నాయన కొండ మీద ప్రసంగం చేస్తూ నేర్పించావు. ఆ రోజున నీవు చేసినటువంటి ప్రసంగం 2000 సంవత్సరములకు క్రితమే నీవు చేసిన ఈ మాటలు ఈనాటికి జీవము కలిగి మమ్మలను బ్రతికిస్తూ ఉన్నాయంటే నీవు ఈనాటికి నాయన జీవము కలిగిన వాడవని, సజీవుడవైన దేవుడవని, మాట్లాడే దేవుడవని, మాతో కలిసి జీవించేవాడవని ఈ లోకము తెలుసుకొనలేకపోతా ఉంది. నాయనా, నీ మాటలు సత్యమైనవి, నీ మార్గము సత్యమైనది. అయా, జీవపు మార్గమున ప్రవేశించాలని అనేకులకు నాయన ఆశ ఉంది. కానీ ఈ లోకపు అపవాది వారి హృదయములను పట్టివేసి వారి తలంపులను వారి ఆలోచనలను మార్చివేసి ఉన్నాడు నాయన. నీ మీద వారు కనుచూపు పడకుండా విశాలమైన వాడి పాపలోకమును చూడాలని వారి కన్నులను వాడు పట్టివేసి ఉన్నాడు నాయన. ఈ రోజున అనేక మంది నాయన నీ ప్రజలు ఈ లోకము దాని హంగులతో వారు చూస్తూ ఈ లోకమును అనుభవించాలని, ఈ లోకములో ఉన్నదంతా దేవుడు మనకే కదా ఇచ్చాడు, దీనిని అనుభవించకపోతే ఈ జీవితం ఎందుకని వారు అవివేకమైనటువంటి తలంపులను కలిగి ఉన్నారు నాయన. అట్లాంటి వారందరితో మీరు మాట్లాడారు. ఇదిగో ఈ అవివేకమైనటువంటి ఈ పాపలోకమును విడిచి నా మార్గమున మీరు ప్రవేశించండి. నా మార్గము మీకు అంత విశాలముగా ఉండదు, మీరు నడవటానికి అంత అనువుగా ఉండదు. అయినప్పటికీ నేను మిమ్మలను నిత్యమైనటువంటి ఆ బంగారపు పరలోక రాజ్యమును చేర్చడానికి ఇష్టపడుతున్నానని చెప్తూ ఉన్నారు నాయన. అలాంటి మార్గములో ప్రవేశించుటకు ఈ రోజున ఎందరైతే నాయన ఇదిగో తమ హృదయాలలో నిర్ణయించుకున్నారు, అయా ఇదిగో తండ్రి ఆ నిత్య రాజ్యములో ఉండటానికి ఎంతమంది అయితే నాయన ఈ రోజున తీర్మానం చేసి ఉన్నారు నాయన, అట్టి వారందరినీ మీరు దృష్టించమని, వారి ఆత్మలను రక్షించమని, ఇదిగో అపవాది చేతిలో నుండి వారిని విడిపించమని, నిత్య ద్వారమున నిత్య జీవమునకు పోవు ద్వారమున అనేకులు ప్రవేశించినట్లుగా వారిని త్రిప్పుటకు అయ్యా ఇదిగో తండ్రి విశాలమైన నాశనకరమైన మార్గములోనికి వెళుతున్న వారిని సత్యమైన నీ మార్గంలోనికి నడిపించడానికి వారు నడుం కట్టుకునే భాగ్యం అనుగ్రహించమని, ఇదిగో తండ్రి నీ సువార్త అందని అనేక వేల మందికి నాయన ఇదిగో విశాలమైన మార్గంలో పోతున్నటువంటి వారిని అయ్యా ఇదిగో తండ్రి ఇరుకు ద్వారమున వారిని ప్రవేశించినట్లుగా మరులు కొల్పటానికి అయా నీ ద్వారాలు తెరవమని, అనేక మందిని అనేకమైనటువంటి మార్గముల ద్వారా, అనేక మాధ్యముల ద్వారా నీవు ఏర్పాటు చేసుకుని చేస్తున్నటువంటి ఈ పనులన్నిటినీ మీరు దీవించమని, ఏ పని ద్వారా కూడా ఏ మనిషికి మహిమ రాకుండా మీరు మాత్రమే మహిమ పొందుకోమని, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మార్గమున ప్రవేశించకుండా నిత్య మార్గం, నిత్య జీవమునకు నైనా నిత్య జీవమునకు నైనా పోవునట్టి మార్గములో అనేకులు ప్రవేశించటానికి సహాయం దయచేయమని యేసయ్యా, ఈ ఉదయమున మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి, ఈ మంచి మాటలను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని ఈరోజు మా పనులను, మా ప్రయాణాలను మీరు ఆశీర్వదించండి. మీ దూతల కాపుదల అనుగ్రహించండి. ఏ కుటుంబంలో అయితే నిరాశ నిస్పృహలు ఉన్నాయో ఆ కుటుంబాన్ని మీరు దర్శించండి నాయన. వారి కుటుంబంలో ఆ దురాశ ఆయన ఆ దుష్టక్రియలు యేసునామములో బంధించబడి నిత్య ఆనందము ఆ కుటుంబంలో కలుగుటకు సహాయం దయచేయమని, ఎవరైతే నైనా ఇదిగో నీ రక్షణ కొరకై, నీ స్వస్థత కొరకై అయా నీ మార్గంలో నడవాలని ఆశపడుతూ ఉన్నారో వారి ఆత్మలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొని ఈ సువార్త పనిలో అనేక మందిని పాలిభాగస్తులుగా చేయమని, అయా ఈ మాటలు అనేక వేల మందికి నైనా చేరవేయబడి వారు ఆ మాటల ద్వారానైనా మరులు కొల్పబడి నిత్య జీవ మార్గంలోనికి వారు వచ్చుటకు, పరలోక రాజ్యం చేరుటకు ద్వారములు తెరవమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.